STUDIO4NEWS TELUGU కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా మున్నూరు కాపుమిత్రమండలి నూతన కార్యవర్గం ఎన్నిక. భైంసా పట్టణంలోని కొర్వగల్లీలో గల తాలూకా మున్నూరు కాపు సంఘంలో ఆదివారం నిర్వహించిన మిత్రమండలి కార్యవర్గ ఎన్నిక సమావేశంలో సభ్యులు కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా గాలి రవి, ఉపాధ్యక్షులుగా రావుల పోసెట్టి, ప్రధాన కార్యదర్శిగా పెదకాపు గజ్జారం, కోశాధికారిగా కార్గం వినోద్ కుమార్, సంయుక్త కార్యదర్శిగా బందెల శంకర్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
కార్యవర్గాన్ని సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రాథమిక సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారు ఏదైతే మా నుండి ఆశిస్తున్నారో ఖచ్చితంగా ఆ లక్ష్యాలు చేరుకోవడానికి, ఈ మా మిత్రమండలిని ముందుకు తీసుకువెళ్ళడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని సవినయంగా మనవి చేస్తూ ముగిస్తున్నాం. 9/9/2024 సంవత్సరంలో మున్నూరు కాపు సంఘం కోర్వా గల్లీలో ఏర్పాటు చేసిన మిత్రమండలి సమావేశానికి విచ్చేసినటువంటి ప్రాథమిక సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గతంలో ఏదైతే
భైంసా పట్టణము మున్నూరు కాపు తాలూకా సంఘంలో ఏర్పాటు చేసినటువంటి మున్నూరు కాపు మిత్రమండలి సమావేశంలో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అందరూ సభ్యులు ఏకగ్రీవంగా మొదటగా నన్ను ఈ మున్నూరు కాపు మిత్రమండలి భైంసా పట్టణానికి అధ్యక్షులు ఎన్నుకున్నందుకు వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే ఈ 2 సంవత్సరాల్లో నాతోటి ఏకగ్రీవంగా గజరాం సార్ జనరల్ సెక్రటరీ మరియు వినోదన్న కార్యగాం క్యాషియర్, తర్వాత డౌరా పోషెట్టి ఉపాధ్యక్షులు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ ఒక మంచి టీం ఏదైతే ఉన్నదో మన ఆడే కమిటీ అయితే మన పెద్దలు మురళీ సార్, తర్వాత కోశెట్టి సార్ వాళ్ళందరూ సలహా సూచనతోటి రాబోయే రోజుల్లో మిత్రమండలి యొక్క ప్రాధాన్యతను, తర్వాత పనును మా శాయశక్తులా పనిచేస్తూ మంచి మిత్రమండలి పేరు చేస్తామని ఆశిస్తూ భావిస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు,
జై మున్నూరు కాపు, జై మిత్రమండలి, జై మిత్రమండలి,
నినాదాలు వద్దురా, మంచి మనసు మనకి మనం గౌరవిస్తున్నాం. మరి మళ్ళీ గౌరవిస్తారు.
వస్తున్నా సార్, రండి.
వీడియోలో.
మాట్లాడండి.
ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.